నేను బాత్రూంలో లైట్ వేయరా ఒకసారి.
ఏ హాయ్, హలో అండి. MB vlogs live ఎవరైనా ఉన్నారా? కనిపించడం.
మమ్మీ సోపివా?
ఇన్స్టాల్ చేస్తున్నావు బాగా. నమస్తే మా. నమస్తే అండి. ఎవరో వచ్చారు live లో. శుభ సాయంత్రం భార్గవి మా. శుభ సాయంత్రం అండి. మహాలక్ష్మిలా ఉన్నావు మా. Thank you అండి. హాయ్ అక్క చిన్ని hi. God bless you. Thank you అండి. ఏం చేస్తున్నారు అక్క? ఏం లేదమ్మా, live పెట్టా ఇప్పుడే. మా బాబాయ్ శ్రీనివాసరావు గారికి హాయ్ చెప్పండి. హాయ్ అండి శ్రీనివాసరావు గారు. నరేష్ గౌడ్ హాయ్ అండి. భార్గవి పిల్లలు స్కూల్ నుంచి వచ్చారా? వచ్చారు వదినమ్మా, స్కూల్ నుంచి వచ్చారు. హాయ్ భార్గవి. టీనా? రాధా? తాగిన, ఇప్పుడే టీ తాగిన. హాయ్ అక్క. షేక్ షబానా హాయ్. హాయ్ అమ్మా. గోపి మహేష్ హాయ్ అక్క. హాయ్ అమ్మ. హాయ్. కాఫీ తాగారా? టీ తాగానండి. సురేష్ చౌదరి హాయ్ అండి. మీది ఏ విలేజ్? మేము ఉండేది బోధనండి. హాయ్ అండి.
లైవ్‌లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. శ్రీనివాస హాయ్ అండి. తౌఫీక్ హాయ్. ఫర్వీన్ హాయ్. మీ నేమ్ ఏంటి? భార్గవి అండి. ఫర్వీన్ లైవ్‌లోకి వచ్చినవా? కేక్ అండ్ బ్లాగ్స్ హాయ్ అండి. Hi, good evening. Good evening అండి. Sheikh hi aunty hi. KK hi. Srikanth hi అండి. బిఆర్ఎల్ వ్లాగ్స్ హాయ్ అండి. అక్క మీ హెయిర్ బాగుంది. Thank you. Good evening aunty. Good evening అమ్మా. సంధ్య కదిరి హాయ్. మీరు చక్కగా పద్ధతిగా ఉన్నారు కదా! ఇలా. రామండి హాయ్ అండి. హాయ్ అక్క, తిన్నారా? తిన్నామ్మా, ఎప్పుడు తిన్నాం మధ్యాహ్నమే. హలో అండి. హాయ్ హాయ్ రామ్ ప్రకాష్ గారు హాయ్ అండి. హాయ్ అక్క. హాయ్ అమ్మా. ఎం రాజ్ కుమార్ హలో అండి. నైస్ స్మైల్, thank you అండి. What is your name అక్క? భార్గవి అమ్మ నా పేరు. ప్రణవి అల్లూరి హాయ్ అక్క. హాయ్ అమ్మ. Hi aunty. Pawan hi. మీ ఇల్లు శివాలయం టెంపుల్ సైడ్ ఉంది అండి. అవునండి. మీదెక్కడ అండి? BRL vlogs hi అక్క. బావ ఎక్కడ? బావ బయట ఉన్నారు. Hi sister hi. Hi అక్క. హాయ్ అక్క, మీ వాయిస్ బాగుంది. Thank you అక్క. Your saree is beautiful. Thank you. మీరు చాలా బాగుంటారు. Thank you అండి. హాయ్ అక్క, how are you అక్క? ఫైన్ అండి. జితేందర్ సింగ్ హాయ్ అండి. హాయ్ హాయ్ అండి. మీ వీడియోస్ చాలా బాగున్నాయండి. Thank you అండి. Hi sister hi. Hello అండి. విజయ్ వచ్చారా ఎప్పుడైనా? ఏంటండి అది అర్థం కాలేదు నాకు. హాయ్ అక్క, బాగున్నావా? బాగున్నానమ్మా. అక్క మీరు హాయ్ సిస్టర్ హాయ్ అక్క బై. హై live ఎందుకు మేడం? హాయ్. విజయవాడనా? వచ్చామండి. Hi hi madam hi. Hi అక్క, you are so beautiful అక్క. Thank you. Videos late పెడుతున్నారు అక్క. అవునవును, వీడియోస్ లేట్ అవుతున్నాయి. కొంచెం వర్క్ స్టిచ్చింగ్ ఎక్కువ ఉంది కదా కుట్టేటి, అందుకే లేట్ అవుతున్నాయి. హలో అండి. హలో. హాయ్ సిస్టర్ హాయ్ అక్క చెప్పండి. చెప్పండి ఏంటి? గుడ్ ఈవినింగ్ అండి. Hi hello madam hi. Looking so beautiful Ramu గారు thank you అండి.
Thank you అండి. Thank you. Good evening అక్క. Good evening. Hi sister, please support me sister. Okay okay. Hi అక్క, గుడ్ ఈవినింగ్. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ రా. వరంగల్ సిస్టరేనా? Good evening. Guru Lakshmi happy. Satish hi అండి. హాయ్. ఏం చేస్తున్నావు?
కూర్చో కూర్చో కూర్చో, పర్లేదు.
లేదు.
live పెట్టినావా?